జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్తామని పీసీసీ మెంబర్ పత్తి కృష్ణారెడ్డి అన్నారు. జమ్మికుంట పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పీసీసీ మెంబర్ పత్తి కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఎన్నికల సమయంలో కుటుంబం అంతా కలిసి ఆత్మహత్య చేసుకుంటామంటే జాలిపడి హుజూరాబాద్ ప్రజలు గెలిపించిన విషయాన్ని మర్చిపోవద్దని, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ముఖ్యమంత్రి కృషి చేస్తూ ఉంటే ముఖ్యమంత్రితో పాటు మంత్రులను విమర్శిస్తూ అసత్య ప్రచారాలు చేయడంతో పాటు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న కౌశిక్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు. బీసీ రిజర్వేషన్ మీద టీఆర్ఎస్ పార్టీ నిర్ణయం తెలపాలని మాట్లాడుతుంటే టాపిక్ను డైవర్ట్ చేసేందుకు కౌశిక్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడని, కేటీఆర్ చెప్పే మాటలు కాకుండా నీ భవిష్యత్తు చూసుకొని మాట్లాడాలని హితవు పలికారు. కేటీఆర్కు లేని చెడు అలవాట్లు లేవని, ఫోన్ ట్యాపింగ్ చేసి ఎంతమంది సినిమా హీరోయిన్లను మీ నాయకుడు వాడుకున్నాడో అందరికీ తెలిసిన విషయమని ధ్వజమెత్తారు. తెలంగాణ రాష్ట్రంలో రక్షణ నిర్మించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేస్తూ ఉంటే కావాలని అసత్య ప్రచారాలు చేస్తూ రాజకీయ పబ్బం గడుపుకుంటున్నాడని, నియోజకవర్గంలో అడుగుపెట్టిన రోజే కౌశిక్ రెడ్డి వీపు పగలడం ఖాయమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నీ నాయకుడికి లేని దురలవాటు లేదు. అన్నీ రేవంత్ రెడ్డి గారికి ఆపాదిస్తే ఎట్లా? నీ నాయకుడు డ్రగ్ తీసుకుంటాడు, డ్రగ్స్ కేసు ఏమైంది, ఎందుకు పూడ్చిపెట్టింది చెప్పండి. డ్రగ్స్ విషయంలో రాష్ట్రాలు మొత్తం పంజాబ్, హర్యానా లాంటి, ఢిల్లీ లాంటి మొత్తం ఊగిపోతూ ఉంటే తెలంగాణలో సాఫ్ట్వేర్ పెరుగుతూ ఉంది, ఎడ్యుకేషన్ పెరుగుతూ ఉన్నది, బోలెడు యూనివర్సిటీలు వచ్చినాయి, మొన్ననే రెండు యూనివర్సిటీలకు అనుమతి ఇచ్చింది, విద్యారంగం పెరుగుతూ ఉంది, విదేశీ వనితలు వస్తున్నారు, విదేశీ విద్యార్థులు వచ్చి ఇక్కడ చదువుకుంటున్నారు. వీళ్ళంతా చదువుకున్నప్పుడు హైదరాబాద్ ప్రతిష్ట దిగజారొద్దు అని చెప్పి నాకంటే ముందే నువ్వు సంపన్నుడు కావచ్చు, కానీ నీకెట్లొచ్చింది ఇవన్నీ? ఎడబై పట్టుకొచ్చినావు పైసలన్నీ? ఎవడి పని వాడు చేసుకుంటాడు, ఎవడి ఆదాయ వనరులు ఎట్లా సమకూర్చుకోవాలో ఉంటుంది. నీ లెక్క బెదిరిస్తే ఆ గ్రానైట్ వాళ్ళ లెక్క కేసు పెడతారు. రాష్ట్రంలో ఎవడు ఎవరిని బెదిరించినా, ఎవరిని ఒక హక్కుని కాలు రాసినా ఎవడు ఊరుకోడు. చట్టం ఉంది, పోలీస్ స్టేషన్ ఉన్నది, కేసులు ఉన్నది, మీడియా ఉన్నది, మీరు ఊరుకుంటారా? మాటలు కాకపోతే హుజురాబాద్ నియోజకవర్గం యొక్క ప్రజల పరువు తీస్తున్నాడు. ఇక్కడ గెలిచిన సబ్జెక్టును తీసుకుపోయి హైదరాబాద్లో కేటీఆర్ దగ్గర తాకట్టు పెట్టిండు. ఇక్కడ గెలిపిస్తే ఆ గెలవటం కూడా త్రిముఖ పోరులో గెలిచిండు తప్ప సొంతంగా సాధించింది ఏం లేదు. అది కూడా అడుక్కుంటే, వాళ్ళ ఆవిడ కొంగు పడితే, వాళ్ళ బిడ్డ దీనంగా ముఖం పెడితే గెలిచింది.
ఏమో ఈయన చూసి అందగాడని చెప్పో లేకపోతే బాగా ప్రజాసేవ చేస్తాడు. ఏం సేవ మీకు తెలియదే ఉన్నది? పిల్లలకు డేట్ అయిపోయిన చెక్కులు ఇచ్చి ఈయన పెద్ద సేవ చేస్తున్నాడంటే ఎవరికి చేసిండు? ఎవడన్నా బీదోనికి పిలిచి ఏమన్నా పెట్టిండా? ఎవడన్నా ఒక్క రూపాయి సాయం చేసిండో ఒక్క బీదోని పిలిచి? ఎవడన్నా చచ్చిపోతే యాభై కిలోల బియ్యం ఇచ్చినా నేనే ఎవడన్నా వస్తే జేబులోకి వెళ్ళి గుంజుకునే రకం అంటున్నారు. తప్పుడు ఆరోపణలు తప్పు. నువ్వు చావు తప్పి కన్నులట్టమైనట్టు నువ్వు బెయిల్ తీసుకొని పెట్టాయి. ఇల్లంతకుంట పోలీస్ స్టేషన్ బెయిల్ చేస్తానన్ను రికార్డ్ నా దగ్గర ఉంది, కావాలా నీకు? తప్పు మాటలు ఎందుకు మాట్లాడటం? ఇట్లాంటి మాటలు మనిషి ఎప్పుడు మాట్లాడతారు? ఉన్నటువంటి ప్రజలు దీన్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటారు? నువ్వు మాట్లాడేది కరెక్టా కాదా అని నియోజకవర్గ ప్రజలకు కూడా తెలుసు కదా. డ్రామాలు చేయకు. హుజురాబాద్లో అడుగు పెడితే ఆయన కారులో ఉండని, ఆయన ఇంట్లోనే ఉండని, ఆయన బెడ్రూమ్లో పండుకొని ఈడ్చుకొచ్చి తంతం, భౌతిక దాడులకు దిగుతాం. తప్పకుండా ఆయన అడుగు పెట్టిన రోజు జరుగుతుంది. కాంగ్రెస్ కార్యకర్తలకు పిలుపునిస్తున్నాం, గ్రామస్థాయి అధ్యక్షులకు పిలుపునిస్తున్నాం, జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులంతా కూడా డేట్ డిసైడ్ చేస్తాం. ఆయన ఉన్న రోజు నీకు దమ్ముంటే పలానాడు వస్తున్నా కృష్ణారెడ్డి అన్నావు కదా, పురుగు రావే ప్రమాణం చేస్తానంటే అట్టబడి వెనకకు పోయినావు. ఈయన ఆనాడే పోయింది నీ ఇజ్జతు. ఓ పంచ కట్టుకొని దేవుని పటం పెట్టుకొని స్నానం చేసినావు.